ఎవరెవరు ఎవరెవరు గత 5 సంవత్సరాల్లో బెదిరించి భూములు ఆక్యుపై చేశారు లిస్ట్ ఇస్తాం మేము. మీరు పోయి మెట్లతో కొట్టి పట్టుకోండి. సభాముఖంగా ఈ మాట మాట్లాడకూడదు. ప్రతి ఒక్క దానికి అబ్జెక్షన్ చెప్తాను కాబట్టి ప్రతి సమాధానంగా మేము చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము చూపిస్తాం ప్రూఫ్, మీరు పట్టుకోండి పట్టుకోండి. ఏడాది చుట్టుపక్కల రూట్లో ఉండే నేనే వస్తాను ఇప్పుడు సైట్లోకి కొలత అయిపోయింది. మీ సర్వేలు రమ్మనండి. ఫస్ట్ ఒకదానికి అది చూస్తాం రండి. మర్యాద కానీ ఏ కమిషనర్ రండి రండి రండి.
నాగన్న పక్కరా
టౌన్ ప్లానింగ్ ఇప్పుడు టౌన్ ప్లానింగ్ వాళ్ళు మీరు ఏదో చెప్తాను, కూర్చోండి, మీరు కూర్చోండి. టౌన్ ప్లానింగ్ వాళ్ళు డబ్బులు తీసుకుని అశోక్ రెడ్డి కదా మా ఎవరు మాది బిల్డర్ ఎవరు?
రామా.
బిల్డర్ ఎవరు? అశోక్ రెడ్డి. ఎవడు వాడు? ఎవడు ఏ పార్టీ వాడు? వాడు పనికి మాలవాడు. వాడు వైసీపీ వాడు, గత ఎమ్మెల్యే గారి తొత్తు వాడు, గత ఎమ్మెల్యే తొత్తు వాడు. కట్టినంత ఎమ్మెల్యేకి ఆ కాలంలో కట్టి ఈ రోజు వచ్చి నోరు వచ్చి అంత మాట్లాడుతున్నట్టు కానీ మీరు కూడా చెప్పండి గట్టిగా. మీరు ఉద్యోగస్తులు ఎవరైనా అతి మాట్లాడితే కౌన్సిలర్ గారు మినిస్టర్ నేను మా మీద కంప్లైంట్ చేయండి. మీరు తప్పు చేయరు కదా, డబ్బు తీసుకున్నారా? అక్కడ కూడా కంప్లైంట్ చేయండి, కంప్లైంట్ చేయండి. ఏ వ్యక్తి మాట్లాడి కంప్లైంట్ చేయండి. సభ అయితే మేము అసెంబ్లీలో మాట్లాడుతున్నాం, తప్ప మాట్లాడాలా? తప్పు అయితే ఎవరన్నా ఇప్పుడు ఉద్యోగస్తులు ఎవరన్నా బెదిరిస్తే రాయచోటి బొక్కలు వేపిస్తాం, బొక్కలు పోగొడతాం. రౌడీ షీటర్లు గూండాలు మంత్ర కేసుల్లో ఉండేవాళ్ళు కూడా ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నారు. తొక్కుతాం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆగట్టు. నిన్న మొన్న చూసింటారు యాక్ట్ తెస్తున్నారు, గూండా యాక్ట్. ఆడవాళ్ళ మీద కానీ ఆఫీసర్ల మీద కానీ ఏ వ్యక్తి మాట్లాడితే సభలో కాదు బయట అయినా మాట్లాడితే కఠినంగా చర్యలు తీసుకుంటాం. చెప్పినారు, డబ్బు ఆయన తీసుకుని నిన్న ఎవరో ప్రూవ్ చేయండి, ఆయన దగ్గర క్షమాపణ చెప్పిస్తాం. డబ్బు లంచం తీసుకున్నారు అన్నారు కదా, చేయండి, మీరు ప్రూవ్ చేయండి, మీరు ప్రూవ్ చేయండి, మీరు ప్రూవ్ చేయండి. ఒకటి మీరు చట్టంగా మాట్లాడతాను పేపర్ అన్నీ కాదండి, గమ్మునండి.
నాన్న డబ్బులు తీసుకోవడం లేదని చెప్పి
ఇప్పుడు బిల్లులు మీరు అన్ని వద్దన్నారు, ఏ 4 వద్దన్నారు, 5 వద్దన్నారు, 6 వద్దన్నారు, 7 వద్దన్నారు. ఏడ కాదు, పార్లమెంట్లో అయినా అసెంబ్లీలో అయినా. ఇప్పుడు మాకు కూడా మండలంలో స్ట్రెంత్ లేదు, మాకు కూడా శాసనసభలో ఉంది, శాసన మండలిలో లేదు. ఈరోజు మీకుంది, బిల్లులు అడ్డుకునే బాధ్యత మీకుంది, మీకు ఆ గౌరవం ఉంది, మీరు అడ్డుకునే దానికి ఉండొచ్చు. అది వదిలేయండి. ఇప్పుడు ఆడ కడతా ఉండేవాడు ఎవరు కట్టారో మీ అందరికీ తెలుసు, అది ఎవరు కట్టారో మీకు తెలుసు, ఎవరు కట్టారో బాగా తెలుసు.
అదే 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 మీ బెదిరించడం లేదు.
దాంట్లో మళ్ళా వచ్చి మీరేమన్నారు, ముందంతా కట్టమన్నారు, మళ్ళా డబ్బులు తీసుకుని ఆపేయమన్నారు.
నా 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 అప్పుడు
మొదటి ఏమంటారు కదా, సిద్ధం. రాయచోట్లో ఒక సెంటు కూడా నా దాంట్లో కూడా మొదలు పెడతాము. ఎవరెవరు ఉండే మేము ఇస్తాం కంప్లైంట్. మా ఎవరైనా ఆక్యుపేషన్ ఉంటున్నాయి, ఎవడెవడు ఏమేమి ఉన్నాయి, రూములు, కళ్యాణ మండపాలు, ఎవడెవడు స్థలం ఉంది నాతోనే మొదలు పెట్టండి, నేను ఇస్తాను. ఎంఆర్ఓ గారు పైన కలెక్టర్ కూడా ఫోన్ చేసి రమ్మంటారు.
అన్న.
మొదలు పెడతాను. వాళ్ళు ఎవరెవరు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మీరే అన్నారు కదా, బీదా బిక్కి వాళ్ళ కోసం అంటారు కదా, మేము వాళ్ళ కోసం పోరాడతాం, మాదే చేస్తాం. ఫస్ట్ ఒక్క సెంటు కూడా ఒక అడుగు కూడా ఎవరు వదలం సార్, ఎవరు మీరు చెప్తాను కదా.
ఖచ్చితంగా నా తప్పు చేసిన
ఒకటి చిన్న విషయం, ఒకటి
మా పార్టీ కాదు ఏ పార్టీ అయినా కానీ ఖచ్చితంగా వాళ్ళ శిక్ష పడాలా.
నేను ఒకటి చెప్తా, మీరు ఇంత చక్కగా మాట్లాడతాను కదా. వెంకటేష్ ఉన్నాడు, వాడు దొంగ, వాడు మంగళ వెంకటేష్ ఉన్నాడు, వాడి నాయకుడికి బాగున్నాడు. ఫస్ట్ అన్ని నుంచి మొదలు పెడతాము. ఎవరో వాడు అపార్ట్మెంట్ కట్టాడు కదా, అపార్ట్మెంట్ కట్టాడు, కానీ సిద్ధం ఏడైనా సిద్ధం చెప్తాను. మేము చెప్తాను, ఏదో గత ప్రభుత్వంలో ఏం జరిగినా మేము అబ్జెక్షన్ చెప్పినాము.
మా పార్టీ నన్ను కూడా శిక్షించండి నా.
ఏదో రాయచోట్ల కన్స్ట్రక్షన్ మిమ్మల్ని కాదండి, మీరు గమ్మున వాళ్ళ సభ్యులు నేను సమాధానం చెప్తాను. మీరు అందరూ తిరిగి వర్కులు అన్నారు, నేను గమ్మున ఉండిపోయాను, నాకు స్ట్రెంత్ లేదు, వదిలాను.
అది కూడా మేము కూడా చెప్పలేదు.
చెప్పేది రండి, మేము వర్కులు కాదు పట్టించుకో, మీరు ఆపుతారు, ఏం చేయగలుగుతారు? వర్కులు ఎన్నికపోతే రాయచోట్లంగా గుంటలు పెరుగుతారు, నాకు అబ్జెక్షన్ లేదు. బట్ రియల్ ఎస్టేట్ విషయంలో, కన్స్ట్రక్షన్ విషయంలో మీరు చెప్తాను కదా, దానికి మేము స్వీకరిస్తాను. మీరు మిమ్మల్ని చెప్పండి, మీరు చెప్తారు, మేము చెప్పండి, మేము చేస్తాం.
అది మా పార్టీ వాళ్ళే అంటారా?
ఎవరయ్యా ఇప్పుడు చెప్తాను చూడు, గత 5 ఏళ్లలో ఇప్పుడు మీ పార్టీకి చేసినాడు, ఆ పక్కన చిన్న ఆయన వాడు వాళ్ళ కొడుకు వచ్చి వాడు ఆ 4 అంతస్తులు కడతాడు, యువతలు వస్తే అశోక్ రెడ్డి కడతాడు, ఈ పక్కన మంగళగిరి చేసి కడతాడు, అవతల ఇంజనీరింగ్ కాలేజ్ కాదు ఎవరు చేస్తాడు, ఎన్ని ఎవరు చేసింది, ఎవరు డబ్బులు ఇచ్చాడు చూపండి, ఎవరు డబ్బులు ఈ 6 నెలల్లో ఎవరు మా తరపు నుంచి ఎవరికైనా ఫోన్ వచ్చిందా ఎప్పుడైనా? కానీ ఎవరు
మీరు చేశారని చెప్పడం లేదు నా. మీరు చేశారని చెప్పడం లేదు.
కాదు. రాయచోట్లో 6 నెలల నుంచి నేను మంత్రిగా ఉన్నా, 5.5 నెలలు అయింది. ఒక్కరోజు నేను నా ముఖం చూసావా? ఆయన నాకు తెలియదు.
తప్పు చేశారు
చెప్తాను చూడు, రాయచోటి టౌన్ లో మీరు అంటారు కదా హైడ్రా చట్టం గురించి మీకు ఏం తెలుసు? హైడ్రా చట్టంలో మీరేమంటారు, 16 మంది అపార్ట్మెంట్ వాళ్ళు కొడితే వందల మంది లక్షల మంది కుటుంబాలు పోతారని ఇలా గవర్నమెంట్ అధోగతి అయిపోయింది తెలంగాణలో.
అదే అదే అది జరగకుండా ముందే పోయి నిలబెట్టండి అంటున్నాము మేము.
ఇప్పుడు ఏడగాలు మేము ఏం చెప్తామంటే, మేము ఒకటి ఇక్కడ ఎవరు సత్యవాడు లేడు. మేము కూడా చెప్తాం, గత ప్రభుత్వాల్లో ఎవరైనా కట్టుకుంటే బీదా బిక్కోడు కట్టుకుంటాడు, లేకపోతే ఎవరైనా కట్టుకుని అపార్ట్మెంట్ అమ్ముకుంటారు, వాళ్ళందరి మీద ఎఫెక్ట్ పడుతుందని మేము కూడా పట్టించుకోవడం లేదు. చెప్తాను కదా, మేమేమంత గొప్ప వాళ్ళం కాదు, మేము కూడా నీతి నిజాయితీగానే ఎవరి జోలికి పోకూడదు. పర్మిషన్ ఉన్నాయా లేవా ఏది కాదు, వైలేషన్స్ ఏదైనా ఎక్కువ ఉంటే చేస్తాను కానీ మిగతా పట్టించుకోవద్దని చెప్పినా వాళ్ళు. 6 నెలల నుంచి ఒక కక్ష సాధింపు ఉంది టౌన్ లో. చెప్పండి, రియల్ ఎస్టేట్ ఏ వెంచర్ ఎవరన్నా పోయి డబ్బు అడిగినారా?
నా కౌన్సిలర్ ప్రభుత్వం మీద ఏం చెప్పడం లేదు.
ఎవరన్నా 10 రూపాయలు అడుగుతున్నారా?
నా ఆఫీసర్
ఇప్పుడు లాస్ట్ లో గలాట వచ్చింది దీంట్లోనే కదా. మీరు భూముల గురించి మాట్లాడతారు, మీరు భూముల గురించి మాట్లాడితే అదే భూముల గురించి ఛాలెంజ్ సిద్ధం.
ఎలా
అదే భూమి చెప్తాను చూడండి, మీ ఎమ్మెల్యే అనుకునే ఆయన ముందు మీకు ఎవరున్నారో ఇన్ని సాయి ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళకు ఆ రోజు వచ్చి ఫేవర్ చేస్తారు, రియల్ ఎస్టేట్ వెంచర్ వేసుకొని చేస్తే 1.5 ఎకరా సాయి ఇంజనీరింగ్ కాలేజ్ నా దగ్గర పేపర్లు ఉంటాయి, పాయింట్ చెప్తాను.
ఒక చిన్న
నిజానికి తప్పు చెప్పండి సార్.
మళ్ళీ తీసుకోండి, ప్రభుత్వం తీసుకోండి సార్.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ గురించి పెడతాను. మేము ఫస్ట్ లోనే చెప్పినాం రియల్ ఎస్టేట్ జోన్.
నా ఆయన
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. ఇప్పుడు చెప్తున్నా, రాయచోట్లో జీవనాధారం రియల్ ఎస్టేట్. పేదోడు దెబ్బతింటారని చెప్పి మేము ఆ జోలికి పోము. ఎందుకంటే రియల్ ఎస్టేట్ లో ఏడు పెడితే బ్రోకర్లు పోతారు, ఓనర్లు పోతారు, అందరూ దెబ్బతింటారని మేము గమ్మునున్నాం. ఎవరు రియల్ ఎస్టేట్ అన్నా ఏలు పెట్టడంలో 100 కాదు 1000 మంది బతుకుంటారు.
మంచి మంచి మాట మంచి మాట, మంచి మంచి మాట.
ఇప్పుడు మేము దాని జోలికి పోవడం లేదు కదా. ఇప్పుడు ఎవరైనా వెంచర్లు వేసుకొని ఏం మాకు అవసరం లేదు. అనవసరంగా సైట్ల విషయంలో, అపార్ట్మెంట్ విషయంలో 100కి 100% గైడ్ లైన్స్ పరంగా పోతే రాయచోటి ఎవరైనా అపార్ట్మెంట్ కడతారా? కట్టారు. అది కట్టే వాళ్ళు కూడా మాకు సంబంధించిన ఒక్కడు కూడా లేడు, మాకు సంబంధించిన ఎవరు లేరు.
సన్న గతంలో ఆపినారు, మన ప్రభుత్వంలో ఆపినారు.
ఆపినారు కాదు సార్. ఒక చిన్న విషయం చెప్తా. ఆ రోజు 60 రోజులు రాయచోట్లో రిజిస్ట్రేషన్ ఆపింది కదా, ఎవరికి వచ్చింది? 60 రోజులు రిజిస్ట్రేషన్ ఆపినారు. 60 రోజులు, 60 రోజులు
ఆపింది కాదు నాది. ఇప్పుడు ఏదైతే అప్పుడు రేట్లు ఉన్నాయో మన మున్సిపాలిటీ వాళ్ళు ధర ఇంత కొంత పెంచే సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ఈ గతంలో ఉండే కమిషనర్ గారు వాళ్ళ తప్పుదారు కూడా ఆ రేట్లు అనేది పెంచేశారు.
రేట్లు పెంచడానికి 5 రోజులు 10 రోజులు సమీక్ష జరుగుతుంది కానీ 60 రోజులు రిజిస్ట్రేషన్ ఎందుకు ఆపినారు సార్? వాడు రంగస్వామిని పట్టుకొని ఆయన ముందు సబ్ రిజిస్టర్ రంగస్వామి పిలుచుకొని ఆయన ఎవరితో వాడు కోర్టు చేయించుకున్నాడు, ఎవరు చేశాడు
ఆయనే కమిషనర్ కి రెవెన్యూ ఫైల్ ఆ రోజు వచ్చింది, నా దగ్గరికి వచ్చింది. కొన్ని రోజులు చేయకుండా పక్కన పెట్టినా అది లేదు లేదు అని చెప్పేసి వాళ్ళు చేసుకుని పోయినారు. నా
సార్? ఒకటి రాయచోటి మంచి కోసం మాట్లాడమంటే మేము మాట్లాడతాం, వర్కులు మీరు ఆపుతామంటే సంతోషం, ఆపండి, మాకు అభ్యంతరం లే. రెండో విషయం కూడా చెప్తున్నా, నిజాలు ఎతకాలనుకుంటే చాలా చెప్తాం. అటు అనుకుంటే చిత్తూరు రోడ్డు 4 లైన్ రోడ్డు ఎందుకుంది, మదనపల్లి రోడ్డు ఎందుకు పట్టుంది చెప్పండి? ఎవరి టైం అది చేసింది? ఫస్ట్ మీరు ప్లాన్ చేయండి, ఆర్ఎంబి వాళ్ళని పిలిపించండి, ఎన్హెచ్ వాళ్ళు, ఆర్ఎంబి వాళ్ళు. ఫస్ట్ అది డబుల్ లైన్ రోడ్డు అయితే ఆ రోజు మీరు చెప్తాను కదా, ఫస్ట్ పర్మిషన్ ఇచ్చి కొట్టేస్తే నష్టం తక్కువ జరుగుతుంది, ఇప్పుడు అందరూ కొట్టారని చెప్పి. ఆ రోజు మదనపల్లి రోడ్డులో 20% ఇల్లు ఉన్నాయి. ఆ రోజే డబుల్ రోడ్డు ఎన్క్రోచ్మెంట్ చేసిందే సమస్య లేదు. ఈ రోజు మేము పోయి దాన్ని కొట్టేస్తే మళ్ళీ మాకు ఒకసారి
రైట్ రైట్ రైట్. ఒక చిన్న మాట చెప్తాను.
ఎవరు చట్టానికి అతీతులం కాదు.
రోడ్ అయితే మేము చేసినాం కదన్నా, చెడ్డ రోడ్ లేదు వచ్చిందా లేదా నిలబడి చేసినా.
చేశారు కాదన్నాం, వారు చట్టపరంగా.
ఇప్పుడు కూడా మీరు చేస్తారంటే మేము నిలబడి సహకరిస్తాం.
ఇప్పుడు మేము కూడా అంటాము కదా, ఇప్పుడు మేము కూడా ఏమన్నాం కదా, మీరు ఇంత సభలో ఇంత చేశారు, మేము చెప్తాను కదా, ఇవన్నీ పక్కన పెట్టండి. ఓన్లీ స్థలాల గురించి ఇప్పుడు జరుగుతాయి, ఇళ్ళ గురించి, స్థలాల గురించి, రెవెన్యూ పరంగా జరుగుతాయి.
స్థలాల గురించి మేము ఎత్తలేదు.
రెవెన్యూ గురించి అడుగుతున్నా.
ఒకటి కన్స్ట్రక్షన్ బఫర్ జోన్ లో
రెవెన్యూ పరంగా నిజంగా సభ్యులు కానీ నేను కానీ ఎవరైనా కూడా మన నిజాలు తప్పైతే వాళ్ళు తేల్చమని మేము వదిలేస్తాం. మేము వదిలేదానికి సిద్ధంగా ఉన్నాం.
బఫర్ జోన్ అంటే నేను చెప్పేది ఏమంటున్నా, ఇప్పుడు ఏ ఏ ఏ
తెలుసు బఫర్ జోన్ మీరు కూడా పెద్దగా
ఏ ఏ పక్కన కట్టేస్తే
అది కట్టింది ఎవరు సార్? అప్పుడు కట్టేవాడు ఆ రోజు నాలుగు అంతస్తులు కట్టాలంటే ఆ రోజు ఏం చేశారు మీరు?
యాక్షన్ పార్టీ వద్దునా, దీంట్లో పార్టీ వద్దు, తప్పు చేసిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షించండి అంటాను.
అప్పుడు నాలుగు ఫ్లోర్లు వేస్తే మీరు ఎందుకు వద్దన్నారు?
మా పార్టీ అయితే కాదు, మా పార్టీ అప్పుడు కూడా నిలబెట్టాం. మీరు కావాలంటే విచారించుకోండి. మా పార్టీ ఖచ్చితంగా పగలగొట్టినా చూపిస్తా, ఇప్పుడు కూడా పోయి పగలగొట్టినాను.
ఎవరు నిలబెట్టారండి? మీరు లేదు, నిలబెట్టారా?
నా వెహికల్ పెట్టుకొని పోయి పగలగొట్టినా నేను చూపిస్తా ఇప్పుడు కూడా
ఇప్పుడు కరెక్టే, మీరు పగలగొట్టించారు, మళ్ళీ ఇప్పుడు మొదలైంది కదా. మా హయాంలో పగలగొట్టాము కాదండి, మా హయాంలో పర్మిషన్ ఇచ్చామంటారు కదా.
మీ హయాంలో పగలగొట్టారు. లేదు
రుజువు చేయండి, మీరు రుజువు చేయండి.
పర్మిషన్ ఇచ్చినారని చెప్పలేనా?
ఆ డబ్బు ఎవరు ఇచ్చినారు? మీరు ఫస్ట్ ఏం అపవాదం చేశారంటే
వాళ్ళకి అడిగినాం, అధికారుల్ని అడిగినాం.
చెప్పేది ఆ అధికారులు కాదండి, ఆయమైనా అధికారులు. ఇప్పుడు సభలో అందరికి గౌరవం ఉంటేనే మాకు ఏడుస్తుంది.
ఆమె కాదు, ఆమె ముందు కూడా చెప్పి ఉన్నారంటనా.
ఏం మీదేదో చెప్పినా, ఏం సమస్య చెప్పినా,
యాక్చువల్గా అక్కడ ఏంటంటే సార్, వీళ్ళందరూ ముందు రికమెండేషన్ అందరూ చేశారు సార్. అక్కడ మొత్తం
ఎవరెవరు మరి చేసింది పేరు చెప్పాలా? మళ్ళీ చేశాను నేనైతే చేయలేదు, ఎవరు నాకు తెలియదు, మళ్ళీ నాకేం తెలియదా? చెప్పాలి, ఎవరో చెప్పు చేశాను.
అక్కడ అబ్జెక్షన్ చేశారు సార్. ఫస్ట్ కౌన్సిలర్స్ అంతా అబ్జెక్షన్ చేసి, అవును సార్, కట్టకూడదని చేసిన తర్వాత ఏడీ సర్వే గారికి లెటర్ పెట్టించి సర్వే చేయించారు సార్.
కట్టకూడదని. అవును,
వాళ్ళ ల్యాండ్ ఎంతవరకు ఉంది, ఎంతవరకు బఫర్ ఉంది అని అనేసి వాళ్ళు మార్క్ చేశారు సార్. ఒక కార్నర్లో 3 మీటర్స్ వరకు వచ్చింది సార్. ఆ 3 మీటర్స్ వాళ్ళు డెమాలిష్ చేశారు. డెమాలిష్ చేసి వాళ్ళే చేసుకున్నారు, మీరు చెయ్యొద్దండి అని. అప్పుడు సర్వే చేసే రోజు ఆ కౌన్సిలర్ గారు ఉన్నారు, సాదిక్ అలీ గారు ఉన్నారు, చైర్మన్ గారు వచ్చారు, కమిషనర్ గారు, ఏడీ సర్వేయర్ గారు, నేను ఇంకా సెక్రటరీస్ ఉన్నాము సార్. మేమందరం మెజర్ చేసిన తర్వాత వాళ్ళు ఏమని అడిగారంటే, మేమే అది డెమాలిష్ చేసుకుంటామని చెప్పేసి వాళ్ళు టైం తీసుకున్నారు. వాళ్ళే కార్నర్ డెమాలిష్ చేసుకున్నారు, కానీ పర్మిషన్ తీసుకోలేకపోతే మేము అప్పటి నుంచి వాళ్ళు చెప్తూనే ఉన్నాము సార్. ఎలక్షన్ టైంలో ఏంటంటే మాకు 1 మంత్ నాకు బయట డ్యూటీ వేశారు. ఆ టైంలో అది కట్టేశారు. కట్టేసిన తర్వాత నేను చార్జ్ షీట్ రెడీ చేశాను. రెడీ చేసి ఇచ్చాము. మాకు జడ్జి గారు లేకపోవడంతో అది నెంబర్ అవ్వలేదు, అది కొంచెం లేట్ అయింది. ఇప్పుడు కడుతున్నారు. మేము ఎంత చెప్పినా కానీ వాళ్ళు వినడం లేదు. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్న బిల్డర్ ఓనర్, బిల్డర్ వచ్చేసి మా మీద యాంటీగా, కమిషనర్ మీద, నా మీద, ఆర్డీ గారికి, డిటిసిపికి, సిడిఎంఏకి అంటే యాంటీగా మా మీద మెసేజ్లు పెడుతున్నారు సార్.
ఏమని పెడతాను?
ఇలా వచ్చింది అంటే వీళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు, ఇలా చేస్తున్నారు అని అనేసి కమిషనర్ గారి మీద, నా మీద పెట్టారు.
గతంలో కూడా అదే చెప్పారు. అందుకోసం ఎందుకు భయపడాలా అనేది మేము
మీరు అలా చెప్పారు, బాగానే ఉందన్న. మరి ముడుపులు తీసుకొని వదిలేస్తున్నారంటే జగనన్న అన్నారు కదా, ఆ మాట ఎందుకన్నారు?
అట్లా అట్లా అడగడం అది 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 ముడుపులు అనేది,
మీరు ఏ ప్రూఫ్తో అన్నారని ఆ ప్రూఫ్ అన్న మీరు చూపించాలి కదా. మీరు మేమెంత సఫర్ అవుతున్నాం మీకు తెలుసా అసలు?
ముడుపులు అనేది మేడం
ఇంకా చాలా ముడుపులు అంటే ఇంకా ఊరికే చెప్పినారు.
మీ టౌన్ ప్లానింగ్ అంటే మీరు ఒకరు
అలా కాదు, టౌన్ ప్లానింగ్ అని కాదు, ఆఫీసర్ తీసుకొని మీరు కామ్గా ఉన్నారంటే అర్థం ఏమన్నా దానికి?
మీరు మీ మీద అనేది మీరు ఇది చేసుకోవడం ఇది కాదు మేడం.
నా మీద అనడం కాదు, మీ కౌన్సిల్ అన్న మాట
ఇప్పుడు అట్లా కాదు, మీరు తీసుకోవడం అనేది మేడం. నా కంప్లైంట్ అయితే మీ మీదకి రాలే, ఎవరి మీదకి వచ్చిందో ఇప్పుడు అంతమందిని చెప్పడం మంచిది కాదు నాకు.
చెప్పాలి కదా మరి.
నీ పేరు ఏం పేరు?
నా పేరు లక్ష్మీనారాయణ సార్.
మీ పేరు కాదు,
మీరెవరో పేరు చెప్తారా? ఇంకో పేరు అప్పుడు చెప్పినారు ఏదో పేరు చెప్పండి.
అట్లా చెప్పుకోవడం మంచిది కాదు. డైరెక్ట్ గా
అట్లా చెప్పరు, ఇట్లా చెప్పరు, వాళ్ళు ఎట్లా పంచాయతీ తగ్గాలి కదా, డైరెక్ట్ ఆయన కంట్రోల్ నేను వచ్చేది ఆయన అయితే కరెక్ట్ చెప్పండి.
ఒకరి మీద అదే అదే నేను చెప్పడం మంచిది కాదంటే అన్నారు కదా, అట్లా చెప్ప
సభలో ఇంక సభ ఉండేది ఇంత జరిగిన తర్వాత బయట పెట్టండి. ఇప్పుడు నేను ఫోన్ చేయాలా తెలిపింది నా పంచాయతీ వాళ్ళు ఎవరో వచ్చినారని చెప్తారు కదమ్మా, మీరు వచ్చారు కదా.
ఆమె టౌన్ ప్లానింగ్ మీద లక్ష్మీ మేడం అనేది లేదునా?
ఇదే
అది కాదు, అది పని అయితే
వచ్చిన తర్వాత అదే
మీరే 2023 నుంచి 24 మీరు చేశారు మేడం.
వినండి, నేను చెప్తున్నాను, సరే నేను పని చేయలేదంటున్నారు కదా, నేనే చెప్తున్నాను.
24 నుంచి 25 వరకు ఎందుకు చేయడం లేదనేది
నేను ఓడి మీద ఇక్కడ ఉన్నాను లాస్ట్ జూన్.
మీరు ఫీల్డ్ లో పోవడం లేదని చెప్పడం లేదు మేడం.
నేను చెప్పేది వినండి కొంచెము, మీ వాళ్ళకందరికి కూడా అర్థమయ్యేలాగా.
నిన్ను
ఇన్ని రోజులు ఎవరికి తెలియకపోవచ్చు. నేను 22, 23 అసలు కనీసం 1 క్రో కూడా లేదు టౌన్ ప్లానింగ్ ఇన్కమ్ అనేది. కానీ నేను వచ్చాక 5 క్రోర్స్ చేశాను.
అయింది, అప్పుడు అయింది.
తర్వాత 23, 24
2004 ఒక 6 నెలల నుంచి తగ్గింది.
బ్రదర్, ఇప్పుడు ఇవన్నీ వద్దమ్మా, ఇవన్నీ వద్దు. చర్చ ఫైనల్ గా నిర్ణయం తీసుకుందాం. రాయచోట్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్.